Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చోటన భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఈ రోజంతా మమ్మల్ని మీ రెక్కల చోట భద్రపరిచి కాచి కాపాడారు, సంరక్షించారు. అయ్యా, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి, నష్టాల నుంచి, శ్రమల నుంచి తప్పించారు. మీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన తండ్రి, అయ్యా, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా విషయంలో తప్పిపోయింటే దయతో క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి నాయన, మీ కృపతో నింపండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాక భద్రతపడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యం అందరికీ దయచేయండి. దయచేసి స్తోత్రం నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ సన్నిధి కాపుదల భద్రత దయచేయండి. ఏ విషయం మీకు మొరపెడుతున్నారో అయ్యా, వారికి జవాబు దయచేసి మేలుతో నింపండి నాయన. అదేవిధంగా నాయన తండ్రి, అయ్యా, మీ కృపనిచ్చి మా అందరితో ఉంచండి. ఎవరైతే ప్రార్థన అవసరం కోరిన వాళ్ళందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, అయ్యా, మీ ఆత్మతో నింపండి తండ్రి. మరొకసారి ఈ రోజంతట్లో చేసిన మేలుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్రని చురుకైన మెలకువను ఉంచండి. వేగం లేచి మేము స్తుతించుకుని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతిలో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.